నమస్కారం అండి ఎమ్మెల్సీ గారు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు. నేను ప్రసాద్ తెలుసుగా మీకు, కళ్ళజోడు పెట్టుకుని ఉన్నా, MBA MP lecturer, Don Bosco PG college పీజేస్ని. ఏం పని నీకు సెటిల్మెంట్లు అంటావు అయ్యి అంటావు? నీకు ఎమ్మెల్సీ పోస్ట్ మేము గెలిపించాం. ఆ శాతవాహన కాలేజీ వాడితో ఏం పని? వాడు రమా సత్యనారాయణ వస్తే వాడి మాట నువ్వు వాడికి ఫోన్ చేయటం, నువ్వు గౌరవం పెంచుకో. అందుకే నీకు ఎమ్మెల్యే టికెట్ ఇవ్వలేదు. ఇప్పుడు ఎమ్మెల్సీ ఇచ్చి గెలిపించాం. నీకు ఎమ్మెల్యే టికెట్ ఇవ్వలేదు ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఎవరు పడితే వార్నింగ్ ఇస్తుంటాయి. ఏం పని? డబ్బులు ఉన్నాయి, ఆస్తులు ఉన్నాయి, ఎందుకు నీకు సెటిల్మెంట్లు? నా ఉద్యోగం పోగొట్టు తెలుసా నువ్వు? సీతారామయ్య అని చెప్పి ఒక సీఏ ఉన్నాడు ఇక్కడ పాతగుంటూరు అన్నలపేటలో పనిచేశాడే. అతని ద్వారా నువ్వు సెటిల్మెంట్ చేసి కొట్టించి మా ఇంట్లో గొడవలు పెట్టి మా భార్య పిల్లలకి ఒక మ్యాటర్ ఇన్వాల్వ్ అయ్యి ఏం పని నీకు? తెలుగుదేశం పార్టీ మేము పనిచేసావు, నువ్వు జెండా పట్టుకున్నావు. నువ్వు నా మీదకి రా, నువ్వు దమ్ముంటే. ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ దమ్ముంటే నాకు ఫోన్ చేయి. ఆ శాతవాహన కాలేజీ నాకు ఫోన్ చేయి నువ్వు. మా ఫ్యామిలీ అంతా నీకు ఓట్లేసి గెలిపించారు. సెటిల్మెంట్ ఆ మాటలు అంటే నీకు డబ్బులు లేవా? మా ఎమ్మెల్యే నరసింహరావు తెలుసా నీకు? సూర్యపల్లి కులం మాది. వాడి సిఐడి తెలుసు, ఎస్పీ తెలుసు, ఏం తెలుసు? పదవాటం పెట్టుకుని నువ్వు అమాయకులు ద్రోహం చేస్తున్నావు. నాకు ద్రోహం చేసావు నువ్వు. నీ వెనక ఎవరో నాకు తెలియదు కానీ నేను ప్రసాద్ అని చెప్పి అలీనగర్ కర్మలో వద్దులే, నా పేరే ప్రసాద్. నా ఫోన్ చేయి నువ్వు. నేను డాన్ బాస్కో లెక్చరర్లో పనిచేసా, పెళ్లి తెలిసిన ఇప్పుడు పులాడుగుంట్లో సీతారామయ్య అన్నాలపేటలో ఒక మేడం ఉందని చెప్పి సెటిల్మెంట్ చేసావు. నువ్వు నికార్స్ అయిన 100% కరెక్టా?